అన్నింటినీ ఏం చేస్తున్నాను నేను? యొక్క పని ఎప్పుడు మనం ఏ పని చేసినా సరే అందరికీ క్రెడిట్ ఇస్తారు. అంటే వాళ్ళ వల్ల నువ్వు పని చేసావమ్మా, వాళ్ళు లేకపోతే నీకేమో రోజు పనంతా చేసిన వాళ్ళు మెచ్చుకోలేదనుకోండి ఏమనిపిస్తుంది మనకి? ఏమొస్తుంది అంటే కోపం వస్తుంది. కానీ అందరినీ అయితే అది తెలుసుకున్నాము అంటే మనం ఏమవుతాం? మన లోపలున్న జ్ఞానం అన్నది ప్రకాశం అవుతుంది. ఆ తర్వాత మూడో వాళ్ళు ఏమంటారంటే నిత్య సంప్రదాయ గురువులు. వీళ్ళు నిత్య సంప్రదాయ గురువులు అంటే నిత్యం మన వెంటే ఉంటారట. మన వెంట అంటే ప్రతి క్షణం వెంట ఉండి మన ఏం చేస్తూ ఉంటారు? పొడిచి పొడిచి. పూర్ణ సంప్రదాయ గురువులు వీళ్ళే లైఫ్లో గురువులు అంటే ఏంటి అంటే చూడండి, మంత్రాలు ఇస్తారు కదా, ఆ మంత్రాలు ఇచ్చే గురువుల్ని పూర్ణ సంప్రదాయ గురువులు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మన లోపల ఉన్న ఏదైతే మెచ్యూరిటీ ఉందో, అంటే మన లోపల ఏదైతే తెలివి తక్కువ తనం ఉందో దాన్ని తీసేసి మనకి పూర్తిగా జ్ఞానాన్ని ప్రసాదించే వాళ్ళ మూడో శరీరం కారణ శరీరం అని ఉంటుంది. ఆ కారణ శరీరం ఏమిటి అంటే ధరాందోళిత దీర్ఘాక్షి దగ్గర నుంచి మొదలుపెట్టి మనకి ఎక్కడ వరకు అంటే అనఘ అద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని. ఈ 8 ఏంటంటే ఈ మొత్తం 60 మంది ఏం చేస్తారు అంటే మన కారణ శరీరాన్ని శుద్ధి చేస్తారు. కారణ శరీరాన్ని శుద్ధి చేయడం అంటే చూడండి, మనము చాలాసార్లు మన లైఫ్లో జరిగేదే, ఎవరిపైన వాళ్ళు ఎవరో వస్తారు, వీళ్ళపైన నాకు కోపం వస్తుంది, కోపం పడకూడదు, కోపం పడకూడదు, కోపం పడకూడదు అని మనం మనం ప్రిపేర్ చేసుకుంటాం. తీరా వాళ్ళు వచ్చేసరికి ఏం చేస్తాం మనం? ఊరుకుంటావా? కోపం పడి అరిచేస్తాం. మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత పోనీ ఏమైనా ఊరుకుంటావా? ఏడుస్తూ కూర్చుంటాం, అయ్యో నేను ఎందుకు అలా చేశాను, ఒక్క క్షణం మంచిగా ఉంటే అయిపోయి ఉండేది కదా ఇంతకు ముందు అని. ఇది ఎందుకు వస్తుంది అంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏం పెట్టుకున్నాం, వాళ్ళ మీద కోపాన్ని పెట్టుకున్నాం. అది తెలియకుండా ఎలా వచ్చేసింది మన లోపలికి? బయటకు వచ్చింది. ఎప్పుడైతే బయటకు వచ్చిందో అది ఏమవుతుంది? ప్రపంచాన్ని బాధ పెడుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఆ కారణ శరీరం శుద్ధి ద్వారా ఏమవుతుంది అంటే సబ్ కాన్షియస్ మైండ్ లో ఉన్న పిచ్చి పిచ్చి స్వార్థపూరితమైన ఆలోచనలన్నీ బయటకు వచ్చేసి ఒకే ఒకటి వస్తుంది, పెద్ద పెద్ద ఆలోచనలు ఏంటంటే ప్రపంచానికి నేను ఏం చేయగలను. అప్పటి వరకు ఏంటంటే మనం ఎందుకు బతుకుతున్నామంటే తినేసి శరీరాన్ని పోషించడానికి అనిపించిన మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమర్థమవుతుంది అంటే పరోపకారార్థం ఇదం శరీరం. అంటే మన శరీరం పుట్టింది ఎందుకు? ఇంకోళ్ళకి హెల్ప్ చేయడానికే. కాబట్టి నేను సేవ చేస్తున్నాను, హెల్ప్ చేస్తున్నాను అని మనం ఏం చెప్పక్కర్లే, అస్సలు గొప్పగా అవుతాం. అది చెయ్యాలి అంటే మనలో ఏం కావాలి అంటే శక్తి అన్నది సంపాదించాలి. ఆ శక్తి సంపాదించడానికే మనం ఇక్కడికి వచ్చాం. నిజంగా ఇప్పటి వరకు ఏం చేస్తున్నాం అంటే ఊరికే లలిత శాస్త్రం చదివామంటే అరుణం కరుణం వినిపించిందా? మళ్ళీ ఎప్పుడు వినిపిస్తుంది అంటే శివ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక. ఈ మధ్యలో ఏవి ఎవరికి అర్థమవదు, మనకు కూడా అర్థమవదు. నొప్పి వస్తే ఏది చదివితే తగ్గుతుంది, లేకపోతే ముక్కు నొప్పి వస్తే ఏది 5 నిమిషాలు అయితే నేను పెట్టగలను, ఎందుకంటే నాకు నొప్పి పెడుతుందని. దీనికి ఒకే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మన ఇల్లంతా మురికి పట్టేసిందండి. మురికి పట్టేసి నడుస్తూ ఉండేసరికి.